ధైర్యం, దేవుడిపై విశ్వాసంతో ముందుకు సాగండి. ఈ జీవితం ఓ యుద్ధభూమి లాంటిదే. ప్రతి ఒక్కరి జీవితంలోనూ కష్టాలు ఉంటాయి. కానీ మన దేవుడు చెప్పిన మాట ఒక్కటే, ధైర్యంగా ఉండు, భయపడకుము, నేను నీతో ఉన్నాను. యెహోషువ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఈరోజు మీ మనస్సు బలహీనమై ఉంటే ఈ వాక్యాలు మీ జీవితాన్ని మారుస్తాయి. దేవుడు మీ వెంటే ఉన్నాడని మరువకండి. యెషయా గ్రంథము నలభై ఒకటి పదిలో చెప్పినట్లుగా, నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయ్యున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. అంటే మనం ఒంటరిగా లేము. దేవుడు మనతో ఉన్నప్పుడు భయం అవసరం లేదు. మీరు పడే ప్రతి బాధ ఆయనకు తెలుసు. ఎక్కడ ఒంటరిగా అనిపించినా దేవుడు నీతో ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా ఆయన నీకు బలం ఇస్తాడు. నీకు తోడులేని పరిస్థితుల్లో ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీ చేతిని పట్టుకొని నిన్ను నడిపించేవాడు ఆయనే. ఫిలిప్పీయులకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో చెప్తుంది, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. అంటే మన బలహీనతలో దేవుని బలం కనిపిస్తుంది. నమ్మకంగా ఉండండి. మీరు చేయలేని దాన్ని ఆయన చేయిస్తాడు. ఏ పని కష్టంగా ఉన్నా దేవుడు బలం ఇస్తాడు. నిరుత్సాహపడకండి, ఆయన శక్తి నిన్ను నడిపిస్తుంది. దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే ఏదైనా సాధ్యమే. రెండవ తిమోతి ఒకటి ఏడులో చెప్పినట్లు దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చును గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. అంటే భయం దేవుని నుండి రాదు. ఆయన మనకు ధైర్యం, ప్రేమ, నియంత్రణ ఇచ్చాడు. మన హృదయంలో ఆయన ఉన్నంత వరకు మనం ఓడిపోవడం లేదు. ఉదాహరణకు చిన్న కథ విందాం. ఒక చిన్న పాప భయంతో సముద్రాన్ని తొక్కలేక వెనక్కి వచ్చేసింది. ఒకరోజు ఆమె తండ్రి చెప్పాడు, నువ్వు నీ చేతిని నా చేతిలో పెడితే నీకు భయం ఉండదు అన్నాడు. ఆ అమ్మాయి చెయ్యి తండ్రి చేతిలో పెట్టింది. ఇక ఆ రోజు నుంచి ఆమె భయపడలేదు. అదే మన దేవుడు. మనం ఆయన చేతిని పట్టుకుంటే ప్రపంచమే ఎదురైనా మనం కదిలిపోగలం, ముందుకు సాగగలం. చిన్న ప్రార్థన. ప్రభువా, నాలో ధైర్యం లేకపోయినప్పుడు నీవు నన్ను బలపరుస్తావు. నా మనస్సులో భయాలు ఉన్నప్పుడు నీ వాక్యమే నాకు శాంతి ఇస్తుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీవు ధైర్యాన్ని నింపు ప్రభువా. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరులారా, నీకు భయమైనప్పుడు దేవుని వాక్యం చదువు. నీకు ధైర్యం కావాలంటే దేవుని చేతిని పట్టుకో. ఆయన నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టడు. ఈ సందేశం ద్వారా దేవుడు మీతో మాట్లాడాడు అనిపిస్తే మీరు నమ్మే ఒక మాటను కామెంట్లో రాయండి. Thank you for watching.